ఫస్ట్ టైం మా పెళ్లి రోజుకి మా వారైతే ఒక మంచి గిఫ్ట్ని అయితే నాకు ప్రజెంట్ చేశారు. అదే నేను ఎప్పటి నుండో అడుగుతున్న జూక్ బ్రాండ్ నుండి ఒక మంచి హ్యాండ్ బ్యాగ్ని అయితే ప్రజెంట్ చేశారనమాట. నాకు జనరల్లీ హ్యాండ్ బ్యాగ్స్ అన్నా, స్లింగ్ బ్యాగ్స్ అన్నా, వాలెట్స్ అన్నా, బ్యాక్ ప్యాక్స్ అన్నా చాలా ఇష్టం. అందులో జూక్ బ్రాండ్ అంటే ఇంకా ఇష్టం అనమాట. జనరల్గా నేను ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు మనకి జూక్ బ్రాండ్వి ఎక్కువ యాడ్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఆ యాడ్స్లోని నాకు ఈ బ్యాగ్ కనిపించి నాకు బాగా నచ్చి మా వారికి అయితే అడిగాను. సో ఆయన అయితే వెబ్సైట్లో ఆర్డర్ పెట్టారు, జూక్ వెబ్సైట్లో. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది అండ్ అలాగే వెబ్సైట్ కూడా ఉందన్నమాట. రిసీవ్ చేసుకున్న తర్వాత అయితే నాకు చాలా నచ్చింది. మీకు బ్యాగ్ క్వాలిటీ చూస్తే అర్థమైపోతుంది. మెయిన్గా నాకు ఈ జూక్ బ్రాండ్ నచ్చడానికి కారణం ఏంటంటే ఇది made in India, PETA approved. And అలాగే ఈ బ్యాగ్ ప్రాసెసింగ్లోని ఎలాంటి యానిమల్కి కూడా హామ్ అనేది జరగదు అనమాట. అంటే క్రూయల్టీ ఫ్రీ అంటారు కదా, సో ఎలాంటి యానిమల్కి హామ్ అనేది జరగదు. అలానే హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట. సో మెయిన్గా ఇది ఇండో వెస్ట్రన్ మీద, ఇండో వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగా సూట్ అవుతుంది. ఈవెన్ మనం చుడిదార్స్ వేసుకున్నా, శారీస్ వేసుకున్నా, జీన్స్ టీ షర్ట్స్ వేసుకున్నా, దేని మీదకైనా సరే ఈ బ్యాగ్స్ అనేవి కరెక్ట్గా సెట్ అయిపోతాయి అనమాట. ఇందులో మనకి స్లింగ్ బ్యాగ్స్ ఉంటాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ వాలెట్స్ ఉంటాయి, బ్యాక్ ప్యాక్స్ కూడా ఉంటాయి. ఇది చక్కగా మనకి కాలేజ్కి వెళ్ళిన అమ్మాయిలకైనా లేదా ఆఫీస్కి వెళ్ళిన ఉమెన్స్కైనా సరే, చిన్నపిల్లలు ఉన్న తల్లులకి అంటే డైపర్ బ్యాగ్గా దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ మీరు ఆ డిజైన్ చూస్తే మీకు అర్థమైపోతుంది మన ఇండియన్ నేటివిటీకి ఎంత దగ్గరగా ఉందో అర్థమవుతుంది. అండ్ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. అండ్ జిప్ క్వాలిటీ సూపర్గా ఉంది, లోపల కూడా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. అండ్ ఎన్నైనా సరే మనం అందులోని గుడీస్ అనేవి పెట్టుకొని హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి లెగ్స్ ఉండడం వల్ల ఏంటంటే చక్కగా మనం ఎక్కడైనా పెట్టుకునేటప్పుడు ఆ లెగ్స్ మీద మనకి ఇలాగ నిలబడుతుంది కాబట్టి డైరెక్ట్గా బ్యాగ్కి ఎలాంటి డస్ట్ కూడా ఉండదన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒకసారి తీసుకున్నామంటే చాలా ఇయర్స్ వరకు వచ్చేస్తుంది, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటుంది. నేను జనరల్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా నేను ఏమేమి క్యారీ చేస్తాను అనేది ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తాను. అండ్ అంతేకాకుండా నేను మీకు తమ్నైల్లో కూడా చెప్పాను కదా ఎగ్జామ్కి వెళ్తున్నామని చెప్పేసి. సో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నేను ఏమేమి క్యారీ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను ఒక చిన్న వాలెట్ని కూడా పెట్టుకుంటాను. ఏ హ్యాండ్ బ్యాగ్లో అయినా సరే, బ్యాక్ ప్యాక్లో అయినా సరే ఒక వాలెట్ పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ వాలెట్లోని మనీని అండ్ కాయిన్స్ అన్నిటిని కూడా క్యారీ చేసుకుంటాను. అలానే బయటకు వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఛార్జర్ కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే ఐఫోన్ యూజర్స్కి అందరికీ తెలుసు మన ఫోన్ అనేది ఎంత తొందరగా డ్రాప్ అయిపోద్దో ఆ ఛార్జింగ్ అనేది. అందుకే ఎక్కడికైనా సరే నేను ఆ ఛార్జర్ను కూడా క్యారీ చేస్తాను. అలానే ఇయర్ బడ్స్ కూడా పెట్టుకుంటాను. అంటే పాడ్స్, సాంగ్స్ వినడానికి ఎక్కడైనా ఖాళీగా ఉండేటప్పుడు కాల్స్ మాట్లాడడానికి నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి అవి కూడా పెట్టుకుంటాను. అలానే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఫేస్ వాష్ చేసుకోవడానికైనా దేనికైనా ఉంటుందని చెప్పి ఒక ఫేస్ వాష్ కానీ లేదా సన్ స్క్రీన్ లోషన్ కానీ స్టిక్కర్స్ కానీ ఒక చిన్న సెంట్ బాటిల్ అంటే అత్తరు అలాంటిదనమాట అదే. అండ్ లిప్ బామ్ పెట్టుకుంటాను, లిప్స్టిక్ క్యారీ చేయను. అలానే టిష్యూస్ కూడా పెట్టుకుంటాను, వెట్ వైప్స్. ఎక్కడికి వెళ్ళినా సరే నాకు హ్యాండ్ తుడుచుకోవడానికి కానీ ఫేస్ తుడుచుకోవడానికి కానీ బాగుంటుందని చెప్పేసి టిష్యూస్ కూడా పెట్టుకుంటాను. అండ్ ఎప్పుడు కూడా నేను సాయిబాబా బుక్ని కానీ ఏదో ఒకటి డెవోషనల్గా దేవుడిది ఏదో ఒక బుక్ని అయితే క్యారీ చేసుకుంటాను అనమాట. ఆరు శ్రీరామ కోటి రాసుకోవడానికి కానీ లేదా సాయి కోటి రాయడానికి కానీ చదువుకోవడానికి కానీ ఎన్నో ఒక దాన్ని నేను బుక్ను కూడా క్యారీ చేస్తూ ఉంటాను. అలానే కీస్ పెట్టుకుంటాను. డెఫినెట్గా మా ఇంట్లో 3 సెట్స్ కీస్ ఉంటాయి. పిల్లల దగ్గర ఒకటి ఉంటుంది, మా దగ్గర ఒకటి ఉంటుంది, నా దగ్గర ఒకటి ఉంటుంది అండ్ మా హస్బెండ్ దగ్గర ఒకటి ఉంటుంది. సో ఆ కీస్ కూడా నేను క్యారీ చేస్తాను. దాంతోపాటు ఎగ్జామ్కి అని చెప్పాను కదా, ఎగ్జామ్ ఎవరికో కాదు కార్తిక్ అనమాట. ఎగ్జామ్ ఎవరికో కాదు కార్తిక్ అండి. ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి అని చెప్పి తనకి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా చక్కగా మనకి ఇందులో అన్నీ కూడా పడతాయి. ఇంకా డైపర్ బ్యాగ్ అయితే ఇంకా బాగా యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఒక వాటర్ బాటిల్ కూడా పెట్టుకుంటాను సైడ్న. వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా సైడ్ చక్కగా మనకి అటు ఇటు పడిపోకుండా అది కూడా ఒక పార్టీషన్ లాగా ఇచ్చారు. అండ్ మొబైల్ కూడా ఒకటి క్యారీ చేస్తాం కదా ఖచ్చితంగా. సో మొబైల్ పెట్టుకోవడానికి కూడా సపరేట్గా ఉంది. అండ్ కాయిన్స్ అవి పెట్టుకోవడానికి కూడా లోపల ఒకటి జిప్ ఉంది. అండ్ మెయిన్గా ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. అంటే ఖచ్చితంగా కార్పొరేట్ ఆఫీసుల్లో వర్క్ చేసిన వాళ్ళకి కానీ లేదు ఇంకా ఎవరికైనా సరే ఈ రోజుల్లోని ట్యాబ్స్ ల్యాప్టాప్స్ అనేవి చాలా కామన్గా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ క్యారీ చేయడానికి బ్యాగ్ క్వాలిటీ కూడా అంతే బాగుండాలి కాబట్టి సో దీనికి కూడా సపరేట్గా మనకి ట్యాబ్ కానీ అండ్ ల్యాప్టాప్ కానీ క్యారీ చేయడానికి కూడా సపరేట్గా ఒక పార్టీషన్ అనేది ఇచ్చారు. సో అందులో కూడా నేను ట్యాబ్ అనేది పెట్టుకుంటాను అనమాట. సో ట్యాబ్ కూడా ఏమైనా యూజ్ అయితే నాకు యూజ్ అవుతుందని చెప్పేసి ఇవి కూడా పెట్టుకుంటాను. అండ్ ఒక పెన్ కూడా ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. సో ఇలా పెట్టుకొని అన్నీ కూడా క్యారీ చేసుకొని ఈ బ్యాగ్ని అయితే యూజ్ చేసుకుంటాను. అండ్ మీరు ఈ బ్యాగ్ తీసుకోవాలనుకుంటే మన Coupon code కూడా ఉందండి, YTDHANA10 అని చెప్పి. ఆ కూపన్ కోడ్తో మీరు తీసుకుంటే కనుక మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా ఉంటుంది. దీని link, Instagram page link, website link and అలాగే వీళ్ళ YouTube channel link కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఫాలో అయినా కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు ఆఫర్స్ పెట్టిన ఏమైనా కొత్తగా లాంచ్ చేసినా అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది, శారీస్ మీదకి చాలా బాగుంటుంది, జీన్స్ మీద కూడా చాలా బాగుంటుంది. అన్నీ పెట్టుకున్నా కూడా హెవీగా అనిపించలేదు, బ్యాగ్ ఎక్కడ పాడైపోతుంది అనిపించలేదు. క్వాలిటీ అంత బాగుందన్నమాట. చాలా చాలా నాకైతే నచ్చింది. ఎప్పటి నుంచో అనుకున్న జూక్ హ్యాండ్ బ్యాగ్ని ఇన్ని రోజులకు తీసుకోవడం నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. That పెళ్లి రోజు రోజు నాకు గిఫ్ట్ రావడం అనేది ఇంకా హ్యాపీగా ఉంది. సో మీకు ఈ బ్యాగ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తున్నాను, చెక్.